హలో అందరికీ, ఇదొక స్పెషల్ వీడియో అండి. ఈ వీడియోలో గోంగూర కూర ఎలా చేసుకోవాలో మా నాన్నమ్మ గారు అయితే చెప్తారు, చూసే.
అందరికీ నమస్కారం అండి. నేను గోంగూర ఎట్లా చేయాలో మా మనవరాలు చెప్పమన్నది. పచ్చిమిరపకాయలు గోంగూర చేసి చూపిస్తున్నా, మీరందరూ చూడండి. కావాల్సిన పదార్థాలండి, ఇంకా నూనె, గోంగూర, ఇంకో తాలింపు గింజలు, ఇంకో పసుపు, ఎల్లిపాయలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, ఉప్పు, ఉల్లిగడ్డలు, పసుపు. ఉల్లిపాయలు వేగే వరకు ఇగో ఈ పచ్చిమిరపకాయలు ఎల్లిపాయలు మిక్సీ పట్టుకోవాలి. వెనకట ఒక సామెత ఉందమ్మా.
ఏంటి నానమ్మ?
ఏంటంటే ఈ గోంగూర ఎవరు వాడటం లేదంట, అరిగిపోతుందంట గోంగూర.
హ్మ్.
గోంగూర అరిగిపోతుంటే అయితే ఈ పచ్చిమిరపకాయ ఎదురైందంట. పచ్చిమిరపకాయ ఎదురయ్యి ఏంది ఆడికి పోతున్నావు గోంగూర ఏంది అని అన్నదంట. అంటే ఏముంది, నన్ను ఎవరు వండుకొని తింటం లేదు, నేను ఇంకెందుకు ఉండటం అని వెళ్ళిపోతున్నా అని గోంగూర అన్నదంట. ఎక్కడికి వెళ్ళిపోతావు రా, నేను తోడుంటా నీకు, నన్ను నిన్ను కలిపి వండుకుంటారు, మంచిగా ఉంటుంది, అప్పుడు నువ్వు యాడి పోక్కర్లేదు, నా ఎమ్మటి నువ్వు ఉండు, నన్ను నిన్ను కలిపి వండుకొని తింటారు, ఎంత రుచిగా ఉంటుందో చూడప్పుడు అని పచ్చిమిరపకాయ అన్నదంట. గోంగూర ఆగిపోయింది.
వావ్!
ఎవరైనా ఈ గోంగూర తినకుండా ఉండలేరు.
హ్మ్. అందుకే ఆంధ్రమాత అంటారా?
ఆంధ్రమాత అంటారు, ఇంగ్లీషులో ఆంధ్రమాత అంటారు. ఇక ఈ తెలుగులో మోటోళ్ళేమో గోంగూర అంటారు.
హుహు. చాలా బావుంది నానమ్మ ఈ స్టోరీ.
గోంగూర ఎవరైనా తింటారమ్మా.
హుహు.
ఈ గోంగూర డాక్టర్లు వద్దని చెప్పినా కూడా సాటుగా తింటారు, అంత రుచి అన్నమాట.
మీకు తెలుసా ఇందులో చాలా ఐరన్ ఉంటదంట?
ఈ గోంగూరలో కూడా మంచిగా ఉంటుంది. ఏదైనా ఏ జబ్బు వచ్చినా చేసినా జ్వరం వచ్చినా ఏది వచ్చినా ఈ గోంగూర అయితే తినకుండా ఉండలేరు, సాటుగానే తింటారు, అంత రుచి ఈ గోంగూర. ఉల్లిగడ్డలు మగ్గాయండి, ఇగో గోంగూర పెడుతున్నా. ఈ గోంగూర ముక్కలు ముక్కలు కోసుకోవాలి. అట్లనే బారుగుంటే ఇక మంచిగా ఉండదు, ఎలికి ఏలాడబడతాయి తేలికలు లెక్క. చిన్న చిన్న ముక్కలు చేసుకొని వండుకోవాలి.
ఓకే.
ఇది తెల్ల గోంగూర అండి. ఎర్ర గోంగూర కూడా ఉంటుంది. ఏదైనా మంచిగానే ఉంటుంది. రకరకాలుగా వండుకోవచ్చు అండి. పప్పులో వేసుకోవచ్చు, చికెన్లో వేసుకోవచ్చు, మటన్లో వేసుకుంటారు మటన్ గోంగూర అని, చికెన్లో వేసుకుంటారు చికెన్ గోంగూర అని. ఎండ్లైనా పనికి వస్తుంది. పప్పులో వేసుకుంటారు. ఇంకో ఇట్లా కూర చేసుకుంటారండి. ఎండు మిరపకాయలు వేయించి గోంగూర వేయించి పచ్చడి చేసుకుంటారు. దేనికైనా గోంగూర పనికి వస్తుంది. ఈ పచ్చిమిరపకాయలు కలిసినాక ఈ గోంగూరకి డిమాండ్ పెరిగిపోయింది. ఈ పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు, కల్లుప్పు వేసి పట్టినమండి. ఇగో గోంగూర మగ్గింది. మంచిగా మగ్గినాక ఇగో వేస్తున్నా పచ్చిమిరపకాయల కారం, ఎల్లిపాయలు, కల్లుప్పు. పచ్చిమిరపకాయల కారం మీరు తినే ఘాటును బట్టి వేసుకోండి. ఘాటు తక్కువ తింటే కొద్దిగా, ఘాటు బాగానే తింటే మరింత వేసుకొని వండుకుంటే మంచిగా సరిపడ ఉప్పు వేసుకొని వండుకుంటే మంచిగా ఉంటుందండి. మనం కారం వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇగో మగ్గిపోయింది చూడండి, మంచిగా మగ్గింది.
సూపర్ ఉంది. చాలా బాగుంది నానమ్మ.
సూపర్ ఉందా? ఇగో ఇట్లా మగ్గించుకోవాలి. అయిందండి కూర. ఒక ఐదు నిమిషాలు మగ్గితే చాలు. ఏడి ఏడి అన్నంలో తింటే కూర పెట్టుకొని ఎంత రుచిగా ఉంటుందో. ఇంకా కొద్దిగా తినబుద్ధి అయిద్ది అన్నం. రోజు కంటే ఎగస్ట్రా తింటారు.
నానమ్మ నాకు కొంచెం ఇవ్వా?
చూసినవా, ఇప్పుడే మా మనవరాలు ఉత్త కూర అడుగుతుంది. చూడండి, మీరు కూడా అట్నే తింటారు. ఇంకా కూర నాకు పెట్టు నాకు పెట్టు అని మంచిగా ఇంక ఎగస్ట్రా తింటారు అన్నం ఈ గోంగూర పెట్టుకొని. ఒకసారిగా రుచి చూడండి ఇలా వండుకొని.